హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నా? బాగున్నారా? ఇదైతే మేము దీపం పండుగ చేయిస్తున్నాం, పైకి లేపి వేదిస్తున్నాం. మా పిన్ని, మా అమ్మమ్మ, ఇంకో పిన్ని, ఇంకో చిన్న పిన్ని, ఇంకో తాత, మా నాన్న, ఇంకో తాత అన్న వాళ్ళు వచ్చినారు. మా డాడీ నేను కూడా వచ్చినాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు ఇప్పుడు మా డాడీ నేను దీపాలు వేస్తున్నాం. ఓకేనా? ఎంత ఎంజాయ్ చేస్తున్నారు చూడ, ఎంత ఎంజాయ్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. మా డాడీ నేను చిట్టి బుట్టలు పేరుస్తున్నాం. మా మమ్మీ అయితే డాడీని పట్టుకుంది. మమ్మీ ఇంకటి పోయి చేస్తుంది ఫ్రెండ్స్. నేను మంచి చిట్టి బుట్టలు అయితే వెళ్తున్నాయి చూడండి. మేమైతే ఎంజాయ్ చేస్తున్నాం. ఓకేనా? మా నాని, మా తాత, మా అమ్మమ్మ, ఇంకో అమ్మమ్మ, ఇంకో నాన్న, ఇంకో పిన్ని, ఇంకో సాలి పిన్ని, అన్నారు అన్నారు ఉన్నారు ఫ్రెండ్స్.
ఇప్పుడైతే ఎలా ఎంజాయ్ చేస్తున్నామో చూడండి. ఇప్పుడైతే వాళ్ళ పిన్ని క్రాకర్స్ ముట్టిస్తుంది. భయపడుతూ భయపడుతూ ముట్టిస్తుంది, అదేమో వెలగట్లేదు. మా అమ్ములు మాత్రం మంచి డ్యాన్స్ ఇస్తుంది, చాలా ఎంజాయ్ చేస్తుంది. చూడండి ఎలా ఎంజాయ్ చేస్తుందో. ఒకవైపు భయం వేస్తుంది, ఇంకోవైపు ఎంజాయ్ చేస్తుంది. అయినా క్రాకర్స్ మాత్రం చాలా బాగా పేలుస్తుంది. ఆ ప్యాంట్ చూడండి ఎలా అంటుందో. అమ్ములకి క్రాకర్స్ అంటే చాలా ఇష్టం. లాస్ట్ ఇయర్ అయితే భయపడింది, కానీ ఈ ఇయర్ బాగా ఎంజాయ్ చేసింది, చాలా బాగా ఎంజాయ్ చేసింది.
అమ్ములు వెనక్కిరా ఎమ్మటే.
ఇప్పుడైతే ఒకరి తర్వాత ఒకరు క్రాకర్స్ పేలుస్తున్నాము. మా పిన్ని పేలుస్తుంది ఇప్పుడు చూడండి. ఆమె కూడా భయపడుతూ ఉంది. మేమందరం చూస్తూ నవ్వుతూ ఉన్నాము. మా అమ్ములు అయితే కంటిన్యూస్గా డ్యాన్స్ చేస్తుంది, క్రాకర్స్ పేలుస్తుంది. తనకైతే అందరూ ఉండేసరికల్లా చాలా ఎంజాయ్ అనిపిస్తుంది. చూడండి ఎలా డ్యాన్స్ చేస్తున్నదో. మేమైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాము. క్రాకర్స్ పేలుస్తున్నాము, మేము జోక్ జోక్గా నవ్వుకుంటున్నాము. మా పాప మాత్రం చాలా బాగా డ్యాన్స్ చేస్తుంది, ఎంజాయ్ చేస్తుంది. మేమైతే మొత్తానికి దీపావళి పండుగ చాలా బాగా ఎంజాయ్ చేసాము. చూడండి మా పాప మాత్రం చాలా బాగా డ్యాన్స్ చేస్తుంది, ఎగ్జైట్మెంట్ అవుతుంది బాగా క్రాకర్స్ పేలుస్తూ ఉంటే. చిన్నప్పుడైతే క్రాకర్స్ పేలడానికి చాలా భయపడింది, కానీ ఈ ఇయర్ క్రాకర్స్ పేలుస్తూ బాగా చాలా మంచిగా ఎంజాయ్ చేస్తుంది. మేమైతే అందరం ఫుల్గా ఎంజాయ్ చేసాం. ఇప్పుడైతే వాళ్ళ అమ్ములు వాళ్ళ డాడీ ఇద్దరు క్రాకర్స్ పేలుస్తున్నారు. నేనైతే వెనక నుండి చూస్తూ ఉన్నాను. అమ్ములు మాత్రం ఈసారి అస్సలు భయపడట్లేదు క్రాకర్స్కి. చూడండి వాళ్ళ డాడీ పేల్చి ఎక్కడ కూతురు కాలిద్దో అని వెనక గుంజేస్తున్నాడు.
ఇప్పుడు వాళ్ళ డాడీ ఉంది కాబట్టి కొంచెం సైలెంట్గా ఉంది, అయినా కానీ డ్యాన్స్ చేస్తూనే ఉంది. చూడండి, క్రాకర్స్ పేలుస్తూ ఉంటే ఆమెకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎంత బాగా డ్యాన్స్ చేస్తుందో చూడండి. మొత్తానికి మేమైతే దీపావళి పండుగ ఈసారి చాలా బాగా సెలబ్రేట్ చేశాము. అందరం క్రాకర్స్ కాలుస్తూ, జోక్స్ వేసుకుంటూ, ఒకరి మీద ఒకరం సెటైర్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ ఉన్నాము. చూడండి, ఇప్పుడైతే మా మేనత్త వచ్చేసింది, మా చిన్న చెల్లి, ఇద్దరు కలిపి క్రాకర్స్ పేలుస్తూ ఉన్నారు. నేనైతే వెనక అన్ని అందిస్తూ ఉన్నా. అమ్ములు ఎప్పుడు వెలుద్దామనే ఎగ్జైట్మెంట్తో చూస్తూ ఉన్నది. మేమందరం నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. చూడండి, ఫుల్ వీడియో చూడండి, జోక్స్ మిస్ అవ్వమాకండి.
మా పిన్ని వెళ్ళలే.
తోకలు కొద్దిగా బయటకు అనాలి.
ఆ?
తోకలు కొద్దిగా బయటకు అనాలి.
చూడండి, ఇప్పుడైతే మేమిద్దరం వచ్చేసాం, నేను అమ్ములు. చూడండి అమ్ములు ఎలా భయపడిందో సడన్గా నేను క్రాకర్స్ పేల్చేసరికల్లా అక్కడ నిల్చొని వెనక తిరిగి వాళ్ళ పిన్నికి చెప్తుంది అనమాట, భయం వేసింది పిన్ని అని చెప్తుంది. మా చెల్లి ఏమో ఏం కాదులే మమ్మీ, ఏం భయపడ మాకు అని చెప్తుంది. చూడండి, మళ్ళీ అయితే వచ్చేసింది అమ్ములు.
మమ్మీ దా దా, దా. మంచిగా తెలుసు.
ఈ పురుగులు
దాక్క.
దాని విజిల్ మంచిగా మంచిగా
ఒకటే మేమైతే నవ్వి భయం అవుతుంది కావాలి.
అమ్మో అమ్మో బాగానే బాగానే అటు పోతే
ఏమంటే నువ్వేంది అమ్మా?
ఏం కాదు.
ఇంకా కొంచెం అంట దానికన్నా అదే బెటర్.
అరే అది వదిన ఇంకోటి కాకరపుల్ల వెలిగింది
వెనకకి.
ఇట్లా.
ఇంకా కొంచెం పెట్టు.
అయ్యో అయ్యో.
అది గంటలే.
అబ్బా,
సూపర్ అమ్ములు, సూపర్.
ఏమో ఏమో.
సూపర్.
ఏమొద్దురా?
పెట్టింది
పెట్టినావా అమ్ములు?
అయ్యో, దుక్కుంటుంది ఇప్పుడు. పెడితేనే కొంచెం మంచిగా వస్తుంది, ఏం కాదు. అమ్మ భయం అవుతుందా? ఉన్నాయి. అమ్ములు అనిపిస్తలేదు.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.